రైట్, ఇప్పుడు న్యూస్ లెన్స్ చూస్తున్నాం. america పౌరసత్వానికి భారీ డిమాండ్ ఏర్పడింది. america లో పౌరసత్వం కొనుగోలు చేసేలా అధ్యక్షుడు trump వెసులుబాటు కల్పించారు. trump సర్కార్ గోల్డ్ కార్డు పేరుతో పౌరసత్వాన్ని అమ్మకానికి పెట్టింది. పౌరసత్వం అమ్మకాలు మొదలైన తొలి రోజే 1000 మంది కొనుగోలు చేశారు. america పౌరసత్వం $5 మిలియన్ అమ్ముతున్నారు. తొలి రోజే 43 వేల కోట్ల ఆదాయం వచ్చింది. పౌరసత్వాన్ని 10 లక్షల మందికి విక్రయించాలని trump లక్ష్యంగా పెట్టుకున్నారు. america ఖజానాకు $5 ట్రిలియన్ సంపద సమకూర్చటమే లక్ష్యంగా పెట్టుకున్నారు. గ్రీన్ కార్డ్ హోల్డర్ల పిల్లల పౌరసత్వంపై trump వెనక్కి తగ్గకపోవడంతో గోల్డ్ కార్డుల కోసం సంపన్నులు ఎగబడుతున్నారు. రైట్, ఇక ఈ విషయం గురించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. చెప్పండి కళ.
దుర్గా, దాదాపు america పౌరసత్వానికి అమ్మకానికి పెట్టాడు డొనాల్డ్ trump అన్నది ఇప్పుడు ప్రధానమైనటువంటి చర్చ. మనకు దాదాపు కొన్ని రోజుల క్రితం ఏదైతే డొనాల్డ్ trump ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా వెను వెంటనే అన్ని దేశాల మధ్యలో ఉన్నటువంటి విదేశ సంబంధాల గురించి అనుకోవచ్చు, తర్వాత america లో అక్రమ వలసదారులు అనుకోవచ్చు, తర్వాత అక్కడ వచ్చేటటువంటి ఇతర దేశాల నుంచి వచ్చేటటువంటి వారి గురించి మాత్రము చాలా క్లియర్ కట్ గా డొనాల్డ్ trump ఒక కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటున్నాడు ఒకవైపు. మరొక వైపు ఏదైతే america పౌరసత్వానికి సంబంధించినటువంటి ఒక గోల్డెన్ కార్డును ప్రవేశపెట్టడం జరిగింది దాదాపు డొనాల్డ్ trump. అయితే ఈ గోల్డెన్ కార్డు అంటే మనకి ఇక్కడ america పౌరసత్వం అని చెప్పవచ్చు ఒక రకంగా మనకు. అయితే ఇక్కడ మనకు ఒక గోల్డెన్ కార్డు కొనాలి అన్నా కూడా $5 మిలియన్ ఖర్చు అంటే మనం వెచ్చించాల్సి ఉంటుంది. మొట్టమొదట ఏదైతే నిన్నటి నుంచి ప్రారంభమైనటువంటి ఏదైతే గోల్డెన్ కార్డుకు సంబంధించింది, అక్కడ ఉండేటటువంటి వారు ఎవరైతే అక్కడే స్థిరపడినటువంటి వారు అనుకోవచ్చు, వారికి వీసాలలో ఇబ్బందులు ఉన్న వాళ్ళు అనుకోవచ్చు, గ్రీన్ కార్డు ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు, ఇమిగ్రేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా అందరి చూపు ఇప్పుడు గ్రీన్ కార్డు వైపు, ఏదైతే మనకు గోల్డెన్ కార్డు వైపు అందరు కూడా ఎదురు చూస్తున్నారు. మొదటి రోజే దాదాపు 1000 మంది ఈ మనకి గోల్డెన్ కార్డు కొన్నట్లు కూడా డొనాల్డ్ trump ప్రభుత్వం కూడా మొదటి రోజు ఎవరైతే ఎంతమంది కొన్నారో పూర్తి నివేదికలను కూడా వెల్లడించింది. దాదాపు 1000 మంది కొనడంతో 43 వేల కోట్ల రూపాయల ఆదాయం మొదటి రోజు వచ్చినట్లు కూడా డొనాల్డ్ trump ప్రభుత్వం ప్రకటించింది. అయితే ముఖ్యంగా డొనాల్డ్ trump కు సంబంధించినటువంటి టార్గెట్ దాదాపు 10 లక్షల మంది ఇక్కడ ఖచ్చితంగా కొనాలి. ఏదైతే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు america కు ఉన్నటువంటి సందర్భములో తన 5 ట్రిలియన్ల ఆదాయం ఖచ్చితంగా ఏదైతే గోల్డెన్ కార్డు నుంచి రావాలి అన్నట్టుగా తను అడుగులు వేస్తున్నటువంటి సందర్భం ఒకవైపు. అయితే ముఖ్యంగా ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఎప్పుడైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారో అప్పటి నుంచి కూడా ఆర్థికంగా ఆర్థికంగా america ను ముందుకు తీసుకెళ్లాలన్న దాంతో అడుగులు వేస్తున్నారు. అదే విధంగా కూడా చర్యలు కూడా తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ మనకు కొన్ని రోజుల క్రితము ఒక పాడ్కాస్ట్ కు సంబంధించినటువంటి ఇంటర్వ్యూలో ఒక యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు మాత్రం ఆయన చాలా క్లియర్ కట్ గా సమాచారం ఇవ్వడం జరిగింది. ఫ్యాక్స్ న్యూస్ హోస్ట్ లారా ఇగ్రహంతో ఒక పాడ్కాస్ట్ చేయడం జరిగింది. డొనాల్డ్ Trump యాంకర్ అడిగినటువంటి ప్రశ్నము, ఇది గోల్డెన్ కార్డు కాదు, ఇది Trump కార్డు అనొచ్చా అంటే మీరు ఏదైనా అనుకోండి, బట్ నాకు మాత్రం america అభివృద్ధి నా ధ్యేయం అన్నటువంటి సమాధానం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇందులో గోల్డ్ కార్డు లో వచ్చినటువంటి ఆదాయాన్ని మీరు ఏం చేస్తారు అన్నటువంటి ఒక యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు ఈ ఆదాయాన్ని ఇతర దేశాలకు ఏదైతే రుణాలను బాకీ ఉందో వాటిని తీర్చే ప్రయత్నం చేస్తాము, ఖచ్చితంగా అభివృద్ధి దిశగా ముందుకు అడుగులు వేస్తామని చెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే గోల్డెన్ కార్డు ఇప్పుడు ఇదేం కొత్తది కాదు, ఇతర దేశాల్లో కూడా ఇది ఉన్నది. తర్వాత మనకు ఆస్ట్రేలియా, తర్వాత ఇటలీ, యునైటెడ్ స్టేట్స్ కి సంబంధించినటువంటి దేశాల్లో ఆల్రెడీ మాల్టా, తర్వాత స్పెయిన్, గ్రీస్ కి సంబంధించినటువంటి దేశాల్లో కూడా ఇది ఆల్రెడీ గోల్డెన్ కార్డు ఉన్నది. కానీ ఇక్కడ దీన్ని అమలు పరచలేదు, అంతే, అంతకన్నా ఇది తేడా ఏమీ లేదు అంటూ కూడా ఒక న్యూస్ కి సంబంధించినటువంటి పాడ్కాస్ట్ కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ముఖ్యంగా america లో స్థిరపడినటువంటి వాళ్ళందరూ అనుకోవచ్చు, పెట్టుబడిదారులు అనుకోవచ్చు, ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపు అందరి దృష్టి కూడా ఇప్పుడు గోల్డెన్ కార్డు వైపు మాత్రమే అందరి దృష్టి ఉంది. ఏంటి అంటే ముందు ముందు కూడా గ్రీన్ కార్డుకు సంబంధించినటువంటి ఇమిగ్రేషన్ సమస్యలు అనుకోవచ్చు, తర్వాత H1 వీసాకు సంబంధించినది అనుకోవచ్చు, తర్వాత అన్ని అక్కడ స్థిరపడాలన్నా కూడా ముందుకు వెళ్ళాలన్నా కూడా అక్కడ Trump ఏదైతే ఉందో అంటే ఒక కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు ఏ క్షణాన ఏ నిర్ణయాన్ని తీసుకుంటారో చెప్పలేనటువంటి పరిస్థితుల్లో అందరి దృష్టి మాత్రం ఇప్పుడు గోల్డ్ కార్డును కొంటే బెటర్ కదా, ఒక america పౌరసత్వం మనకు ఉంటుంది అన్నటువంటిది ఒక నిర్ణయానికి వస్తున్నట్లు కూడా అందరి చూపు గోల్డ్ కార్డు వైపు మల్లుతుంది. కానీ ఇక్కడ ఒక యాంకర్ అడిగినటువంటి ప్రశ్నకు ఒకవేళ గోల్డ్ కార్డు వారికి ఇష్టం లేకపోతే ఏం చెయ్యాలి అన్నటువంటి యాంకర్ అడిగిన ప్రశ్నకు ఇక్కడ Trump చాలా క్లియర్ అయినటువంటి సమాచారం ఇచ్చాడు. ఎప్పుడైతే వారికి ఈ గోల్డ్ కార్డు నచ్చలేదో వారు తిరిగి ఇవ్వవచ్చు, తర్వాత దేశాన్ని వదిలిపెట్టాల్సి ఉంటుంది అన్నటువంటి చాలా క్లియర్ కట్ గా ఒక పాడ్కాస్ట్ ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇప్పుడు అంటే ముందు ముందు ఏ విధంగా ఇమిగ్రేషన్ సమస్యలను తీరుతాయా, గ్రీన్ కార్డుకి సంబంధించినటువంటి సమస్యలు తీరుతాయా అన్నది తెలియదు. కానీ ఈ గోల్డ్ కార్డు వైపునే కొనుగోలులోనే అందరూ కూడా నిమగ్నమయ్యారని చెప్పవచ్చు. Durga.
Right, thank you Kala. Right, thank you Kala.